People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
గంటకు 180 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్తున్న వందే భారత్ స్లీపర్ రైలు. ఒడిశా గవర్నర్గా కంభంపాటి హరిబాబు ప్రమాణ స్వీకారం. 100 జీబీపీఎస్ వేగంతో 6G China సంస్థ సరికొత్త రికార్డు. కర్ణాటకలో అమలవుతున్న మహిళలకు ఉచిత బస్సుపై ఏపీ రవాణా శాఖ అధ్యయనం. ఆదర్శ ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే, సీఎం చంద్రబాబు. భారతీయ రైల్వే శాఖ ప్రతిష్టాత్మకంగా వందే భారత్ రైళ్లను ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఇప్పటికే దేశవ్యాప్తంగా పలు మార్గాలలో ఈ రైళ్లు పరుగులు తీస్తున్నాయి. 2019లో ప్రారంభించిన వందే భారత్ ఎక్స్ప్రెస్కు మంచి ఆదరణ లభిస్తుంది. ఈ క్రమంలో రైల్వే శాఖ స్లీపర్ వర్షన్ అందుబాటులోకి తెచ్చింది. ఈ వందే భారత్ స్లీపర్ రైళ్లు మరికొన్ని రోజుల్లో పట్టాలెక్కించేందుకు రైల్వే శాఖ కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగానే ఇప్పటికే ఈ రైలుకు ట్రయల్ రన్స్ చేపడుతున్నారు. రైలు వేగాన్ని పెంచేందుకు పలు పరీక్షలు నిర్వహిస్తున్నారు. తాజాగా రాజస్థాన్లోని కోటా రైల్వే డివిజన్లో వందే భారత్ స్లీపర్ రైలుకు పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షలో రైలు గరిష్టంగా గంటకు 180 కిలోమీటర్ల వేగాన్ని అందుకుంది. ఇందుకు సంబంధించిన వీడియోని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్ వేదికగా షేర్ చేశారు. ఈ వీడియోలో రైలు గంటకు 180 కిలోమీటర్ల వేగంతో పట్టాలపై రై రై అంటూ దూసుకెళ్లింది. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతోంది. ఒడిశా గవర్నర్గా కంభంపాటి హరిబాబు ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన చేత ఒడిశా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చక్రధర శరణ్ సింగ్ ప్రమాణం చేయించారు. రాజధాని భువనేశ్వర్లోని రాజభవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి మోహన్ చరణ్, మాజీ సీఎం నవీన్ పట్నాయక్, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, బీజేపీ నేతలు తదితరులు పాల్గొన్నారు. కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన కంభంపాటి హరిబాబు 2021 జూలైలో తొలిసారిగా మిజోరాం గవర్నర్గా నియమితులైన విషయం తెలిసిందే. ఒడిశా గవర్నర్ రఘుబర్ దాస్ రాజీనామాతో ఆయన స్థానంలో కంభంపాటి హరిబాబును నియమిస్తూ గతేడాది డిసెంబర్లో కేంద్రం ప్రకటించింది. అదేవిధంగా కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లా ఇవాళ మణిపూర్ గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్లోని దర్బార్ హాల్లో ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం జరిగింది. దేశంలోని 5 రాష్ట్రాలకు కేంద్రం గవర్నర్లను నియమించిన విషయం తెలిసిందే. బీహార్ గవర్నర్గా ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్, కేరళ గవర్నర్గా రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్, ఒడిశా గవర్నర్గా కంభంపాటి హరిబాబు, మిజోరాం గవర్నర్గా జనరల్ విజయ్ కుమార్ సింగ్, మణిపూర్ గవర్నర్గా కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లాను నియమించింది. ఈ మేరకు గత నెల 24న రాష్ట్రపతి భవన్ ప్రకటన విడుదల చేసిన విషయం తెలిసిందే. ఆరో తరం వైర్లెస్ సమాచార సాంకేతికత 6Gలో చైనాకు చెందిన చాంగ్ గువాంగ్ శాటిలైట్స్ టెక్నాలజీ సంస్థ సరికొత్త రికార్డును సృష్టించింది. ఈ సంస్థ అంతరిక్షం నుంచి భూమిపైకి లేజర్ ట్రాన్స్మిషన్తో సెకనుకు 100 జిగాబైట్ల డేటాను పంపించగలిగినట్లు సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ఓ కథనాన్ని ప్రచురించింది. చాంగ్ గువాంగ్ అనేది వాణిజ్య ఉపగ్రహ సంస్థ. అంతరిక్షంలోని తన జిలిన్ 1 ఉపగ్రహం నుంచి భూమిపైన ఒక ట్రక్లో ఉన్న కేంద్రానికి డేటాను పంపించగలిగింది. ఇంతకు ముందు ఈ సంస్థ అందుకున్న వేగం కంటే ఇది దాదాపు 10 రెట్లు అధికం. 100 జీబీపీఎస్ వేగం అంటే ఒక సెకనుకు దాదాపు 10 సినిమాలను పంపించడంతో సమానమని ఈ సంస్థ ప్రతినిధి వాంగ్ హాంగ్ ఘాంగ్ తెలిపారు. ఈ సాంకేతికతను ఎలన్ మస్క్కు చెందిన స్టార్ లింక్ సంస్థ కూడా అభివృద్ధి చేసినట్లు కథనాలు ఉన్నప్పటికీ ఎంత వేగాన్ని అందుకున్నదనే అంశంపై స్పష్టత లేదు. ఇంతకు ముందు ఎంఐటి, నాసా కలిసి లేజర్ ట్రాన్స్మిషన్తో 100 జీబీపీఎస్ వేగాన్ని అందుకున్నట్లు ప్రకటించాయి. కర్ణాటకలో అమలవుతున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం కోసం ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ నేతృత్వంలో బెంగళూరులో పర్యటించడం జరిగింది. కర్ణాటక రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రామలింగారెడ్డి సహా కర్ణాటక ఆర్టీసీ అధికారులతో ఏపీ మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి, ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండేతో కలిసి ఈ పథకం అమలు చేయటం వలన అక్కడి మహిళా ప్రయాణికులకు కలుగుతున్న సౌకర్యం, లబ్ధి గురించి కర్ణాటక బస్సుల్లో ప్రయాణం చేస్తూ వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. సావిత్రిబాయి పూలే 194వ జయంతి సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా స్త్రీ విద్యపై ప్రప్రథమంగా గళమెత్తిన ఉద్యమకారిణి, ఆదర్శ ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని ముఖ్యమంత్రి కొనియాడారు. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి, అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమించిన సావిత్రిబాయి స్ఫూర్తి అందరికీ ఆదర్శమన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.